నమస్తే, welcome to G X nine news. తుఫాన్ తీవ్రమవుతున్న సమయంలో ఎటువంటి సహాయం కావాలన్నా తనను సంప్రదించమని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఇచ్చిన ప్రకటనకు స్పందించారు. టి నరసాపురం, పోలవరం, ముదినేపల్లి మండలాల నుంచి ఎంపీ ఫోన్కు రాత్రి పదకొండు సమయంలో ఫోన్ వచ్చింది. వర్షాలు, గాలులు పడుతున్న ఇబ్బందులు ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు గ్రామస్తులు. వెంటనే వెళ్లి వారిని ఆదుకోవాల్సిందిగా పార్టీ మండల నాయకులను ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆదేశించారు. అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారని, ఈ ఒక్క రాత్రి భయపడకుండా ఉండాలని, రేపటి నుంచి తుఫాన్ తీవ్రత తగ్గిపోతుందని ధైర్యం చెప్పారు ఎంపీ. మూడు రోజులుగా జిల్లాలో తుఫాన్ సహాయక కార్యక్రమాల్లో పర్యవేక్షిస్తున్నారు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్.
వీళ్ళందరూ రండమ్మా. ఏ పాటయా వీళ్ళందరూ వాళ్ళే సార్.
ఆ అండి, ఆ అండి.
వీళ్ళందరూ
అందరూ మా వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటున్నారమ్మా మిమ్మల్ని?
పాటయా ఏమ్మా, రా, నువ్వు రా. పాటయ్య, నువ్వు రా, మాట్లాడు. పట్టు, మాట్లాడు.
నమస్తే అండి. నమస్కారం అండి. బాగున్నారా?
ఆ, బాగున్నమ్మా. అందరూ నేను చూసుకుంటున్నారా మా వాళ్ళు?
బాగానే చూసుకుంటున్నారండి.
ఆ అండి, మా రాత్రి కొంచెం తీవ్రతగా ఉంటుంది కొంచెం, అందుకని కొంచెం అందరినీ ఇక్కడ షిఫ్ట్ చేయమని చెప్పి చెప్పాము. ఏదైనా ఇబ్బంది ఉంటే శీలం గారు ఉంటారు, ప్లస్ ఎవరు నాయకులు ఉంటారు, అధికారులు ఉన్నారు. ఏదున్నా కూడా మా నోటీస్ చెప్పండి అమ్మా.
అలాగేనండి, సరేనండి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
ఈ కూటమి శ్రీను వెంకటరావు గారు
ఆ, స్-
గారు రమేష్ గారు. ఏంటి సార్?
నమస్తే అండి, నమస్తే అండి, నమస్తే అండి. ఓకే అండి, ఓకే అండి, ఓకే సార్.
ఉంటా సార్.